ధనస్సు రాశి వారికి ఈ చెట్టు దగ్గర కోట్ల ఖజానా లభించబోతుంది. ఆ చెట్టు ఏదో తెలిస్తే మీరు నిజంగానే షాక్ అవుతారు. వీడియోని మీరు పూర్తిగా చివరి వరకు వినండి, లేదంటే మీకు సరిగ్గా అర్థం కాక ఒకటి అనుకొని ఇంకొకటి అర్థం చేసుకునే అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి పూర్తిగా చివరి వరకు వినే ప్రయత్నం అయితే చేయండి. అలాగే వీడియోకి లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. ధనస్సు రాశి వారికి ఈ చెట్టు కింద నిజంగానే కోట్ల ఖజానా అనేది లభించబోతుందండి. అంటే చాలామంది కూడా ఈ ధనస్సు రాశి వారి వ్యక్తిగత విషయానికి వచ్చినప్పటికీ మీరు చాలా తెలివిగల వాళ్ళు, చాలా స్వార్థపరులు. అంటే వీరిది వీరు మాత్రమే చూసుకుంటారు. ఎవరు ఎలా పోతున్నా కూడా వీరు అస్సలు పట్టించుకోరు అని చెప్పేసి మీ మీద చాలా రకాలుగా చెప్పుకుంటూ ఉంటారు. కానీ నిజానికి వస్తే ధనస్సు రాశి వారు వ్యక్తిగతంగా చాలా చాలా మంచివారు. ఎవరైనా సరే కష్టంలో ఉంటే అక్కడ నిజ నిజాలు తెలుసుకుని వారికి సహాయం చేయడానికి ముందుగా ఉంటారు. అంతేకాని ఎవరన్నా చేయమంటేనో, ఎవరి గొప్పల కోసమో, ఎవరన్నా పొగడ్తల కోసమో ఈ ధనస్సు రాశి వారు ఎవ్వరికి ఏది చేయరనమాట. వీరు వ్యక్తిగతంగా చేయాలి అనుకుంటే ఏ పనైనా చేస్తారు. మంచి చెడుల ఆలోచన కలిగినటువంటి వ్యక్తులు ఈ ధనస్సు రాశి వారిది. ఈ ధనస్సు రాశి వారు వీరి జీవిత పరంగా ఎన్నో రకాలైనటువంటి కష్టాలను, అవమానాలను ఎదుర్కొని ఇవాల్టి రోజున నిలదొక్కున్నటువంటి మనుషులుగా చెప్పుకోవచ్చు అన్నమాట. ఇంత చేసినా కూడా ఇప్పటికీ కూడా వీరికి వెన్ను దెబ్బలు అనేవి గట్టిగా తగులుతూనే ఉంటాయి. అవి బయట వాళ్ళ వల్ల కావచ్చు, లేకపోతే నమ్ముకున్న వాళ్ళ వల్ల కావచ్చు, ఇళ్లల్లో వాళ్ళ వల్ల కావచ్చు. ఇట్లా ఏంటంటే వీరు ఎంత ప్రేమ అభిమానాలు చూపిస్తున్నా సరే అది ఎదుటి వారికి కొన్ని కొన్ని సందర్భాలలో తప్పుగా అర్థమయ్యి వీరి మీద కొంచెం ద్వేషం పెంచుకొని ఇలా చేసే అవకాశం, వీరిని మానసికంగా బాధ పెట్టేటటువంటి అవకాశాలు అనేవి ఎక్కువగా ఉంటాయన్నమాట. కానీ ధనస్సు రాశి వారు ఇలాంటివి ఎన్ని జరుగుతూ ఉంటున్నా కూడా చాలా వరకు కూడా వాటన్నిటినీ కూడా చూసుకుంటూ వెళ్ళిపోతారు. ఎందుకంటే వీరికి బాధ్యతలు ముఖ్యం, బంధాలు ముఖ్యం. కాబట్టి తామరాకు మీద నీటి బొట్టు లాంటి స్వభావం అనేది వీరికి చాలా వరకు కూడా ఉంటుందన్నమాట. అంటే పరిస్థితులు ఎంత ఇబ్బంది పెట్టాలని చూస్తున్నా, మనుషులు ఎంత ఇబ్బంది పెట్టాలని చూస్తున్నా వీటికి లొంగకుండా పోరాటం చేస్తున్నారని చెప్పుకోవచ్చు. వీరు పడినటువంటి కష్టానికి, వీరు పడిన అవమానాలకు, బాధలకు, నిందలకు ఆ దైవ అనుగ్రహం అనేది వీరి మీద పుష్కలంగా ఉంది. పుష్కలంగా ఉండబట్టే దైవం వీరు పడినటువంటి కష్టానికి ఇవాల్టి రోజున ఇంత గొప్ప అవకాశాన్ని, ఇంత గొప్ప బహుమతిని ఇవ్వడం అనేది జరుగుతుందన్నమాట. ఎందుకంటే అదృష్టం అనేది ఎప్పుడు తలుపు తడుతుందో ఎవ్వరికీ తెలియదు. అదృష్టం తలుపు తట్టినప్పుడు వాటిని ఆ సమయానికి లేచి తలుపు తీసిన వాడు అదృష్టవంతుడు. ఏముందిలే అని చెప్పేసి వదిలేసుకుంటే ఏదైనా సరే రెప్పపాటు కాలంలో జీవితాలే మారిపోతాయి అన్నమాట. అలా ఈ ధనుస్సు రాశి వారికి ఈ రోజున అదృష్టం అనేది మీ ఇంటి తలుపు తట్టింది. కాబట్టి ఎంత పనుల్లో ఉన్నా సరే లేచి ఆ తలుపుల్ని ఎవరైతే తీసి అదృష్ట ద్వారాలను తెరచి ఆ లక్ష్మీదేవిని అంటే కోట్ల రూపాయలను ఇంటి లోపలికి ఆహ్వానిస్తారు అనేది మీ చేతుల్లోనే ఉంటుందన్నమాట. ఎందుకంటే దైవం ఎప్పుడు ఏ రూపంలో వస్తుందో, ఎవరింటి తలుపు తడుతుందో ఎవ్వరికీ తెలియదు. కానీ ఈ ధనస్సు రాశి వారికి ఉన్నటువంటి అదృష్టాన్ని బట్టి మీకు ఈ అవకాశం అనేది ముందుగా తెలిసింది, అదృష్టం అనేది తెలిసింది. ఎందుకంటే తెలియకుండా వదిలేసుకున్న వాళ్ళు ఎంతమంది ఉండి ఆ తర్వాత బాధపడిన వాళ్ళు చాలామంది ఉన్నారు. ఎందుకంటే ఏదైనా సరే ముందు తెలియడం అంటే ఒక అదృష్టం అన్నమాట. అందుకే నేను అన్నాను, ఈ వీడియో మీ కంట పడడం అదృష్టం, వినడం అంతకన్నా అదృష్టము అని చెప్పేసి. ఎవరైనా సరే ఎంత కష్టపడినా, ఎంత రెక్కల ముక్కలు చేసుకున్నా సరే పగలంతా కష్టపడి రాత్రి దాకా గిలగిలా కొట్టుకునే వాళ్ళు ఉన్నారు. కుటుంబం కోసం అవసరాలకు, ఖర్చులకు సరిపోక వాళ్ళకి ఆరోగ్యం సపోర్ట్ చేయకపోయినా వెనకమాల బాధ్యతలు గుర్తొచ్చి ప్రతి మనిషి కూడా ఒక్క రూపాయి సంపాదించుకోవాలి, ఎక్కడ ఎవ్వరికి ఇబ్బంది లేకుండా చూసుకోవాలి అని చెప్పేసి ప్రతి ఒక్కళ్ళు కూడా పోరాటం చేస్తూనే ఉంటారు. ఎవరు చేసినా కూడా, ఏ మనిషి కష్టపడినా కూడా కూటి కొరకే కోటి విద్యలు అని చెప్పేసి మనకు పెద్దవాళ్ళు చెప్పడం అనేది జరిగింది. అలా ఈ ధనస్సు రాశి వారికి ఏంటంటే కొంతమందికి ఈజీగా అదృష్టవశాత్తు చాలా తక్కువ సమయంలో కోట్లకు కోట్లు గడిస్తూ ఉంటారనమాట. కానీ ధనస్సు రాశి వారు మాత్రం కష్టజీవులు, వీరికి కష్టం మాత్రమే దక్కుతుంది. మీరు ఇన్నాళ్ళ నుంచి గమనించుకున్నట్లయితే మీరు ఎప్పుడైతే రెక్కల కష్టం చేసుకుంటే ఆ రెక్కల కష్టాన్ని మాత్రమే మీరు అనుభవించగలుగుతారు. అంతేకాని మీకు తల్లుల తరపున, తండ్రి తరపున అంటే వెనకమాల పెద్దవాళ్ళు ఇచ్చినటువంటి ఆస్తులు అనేవి చాలా తక్కువగా ఉంటాయన్నమాట. అలా ఒకవేళ ఉన్నా కూడా వాటిని కదిలించడానికి కూడా అస్సలు కుదరదు. అలాగా కుటుంబ బాధ్యతలన్నీ కూడా నెత్తిన వేసుకుని ప్రతిదీ కూడా చిన్న విషయం దగ్గర నుంచి పెద్దది ప్రతిదీ కూడా చిన్న పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ దాకా కుటుంబం మొత్తాన్ని కూడా లాక్కు రావాల్సినటువంటి పరిస్థితి అనేది ఉంటుందన్నమాట. అదే అంటారు కదండి, సముద్రాన్నైనా తేలికగా ఈదొచ్చేమో కానీ సంసారాన్ని ఈదడం అంటే బయటికి కనిపించేంత ఈజీ కాదు. చేసేవారికి తెలుస్తుంది కష్టం విలువ అనేది. చూసే వాళ్ళకి ఏంటంటే చాలా సులువుగా కనిపిస్తూ ఉంటుందన్నమాట ఏ పనైనా సరే. కాబట్టి ఇట్లా మీరు పడే కష్టం, మీరు పడే బాధలు ఏంటనేవి మీకు మాత్రమే అర్థమవుతాయి. జనానికి ఏంటంటే మీరు బ్రహ్మాండంగా ఉన్నట్లుగా, ఇంత సులువ డబ్బులు సంపాదించడం అన్నట్లుగా చాలా రకాలుగా అంచనాలు వేస్తూ ఉంటారు. కాబట్టి అలాంటి మనస్సు లేని మనుషులను పట్టించుకోవాల్సినంత అవసరం అనేది అస్సలు ఉండదు.
ఎవరి పని వాళ్ళు చేసుకుంటూ సైలెంట్గా వెళ్ళిపోతే మనల్ని నమ్ముకున్న వారికి ఒక న్యాయం, ఒక దారి చేకూర్చిన వాళ్ళము అవుతామన్నమాట. ఇట్లా ధనస్సు రాశి వారికి ఏంటంటే ఎన్నో రకాలైనటువంటి అవమానాలు, నిందలు, వీరి కష్టాలు వీరు పడుతుంటే జనం వీరి మీద పడి ఏడుస్తూ ఉంటే వీరికి కూడా కొన్నిసార్లు గట్టిగా ఎదురు దెబ్బలు అనేవి తగిలి వాటి నుంచి కోలుకోవడానికి కూడా చాలా సమయం పట్టింది అని చెప్పి చెప్పుకోవచ్చు. మనకి శత్రువులు అంటే బయట నుంచి ఎక్కడో రారండి, మన ఇళ్ళల్లోనే ఉంటారు, మన ఇరుగు పొరుగు వారిలోనే ఉంటారు, మన బంధువుల్లోనే ఉంటారు, మన రక్త సంబంధాల్లోనే ఉంటారనమాట. వెనుకటి రోజులు చాలా మంచి రోజులుగా మనం చెప్పుకోవచ్చు. ఇప్పుడు ఏంటంటే ప్రతి మనిషి దగ్గర కూడా స్వార్థం, ఈర్ష్య, అసూయలతో పైకి నటించేటటువంటి ఒక నటనను బట్టి వారి మనస్తత్వాలు అనేవి ఆధారపడి ఉంటూ ఉంటాయి. ఇప్పుడు కోప్పడే వాళ్ళు నిజంగా మంచి వాళ్ళు అయితేనే ఎదుటి వారిని గట్టిగా నిందించగలుగుతారు, కోప్పడగలుగుతారు. వారి మనసులో ఏమీ ఉండదు. అయినా సరే నటనే జనానికి ముఖ్యం కాబట్టి ఎవరితో మనం ఫైట్ చేయాల్సిన పని లేదు. ఎందుకంటే ఇక్కడ అంత పెద్ద పెద్ద గొప్ప వాళ్ళైతే ఎవ్వరూ లేరు. కాబట్టి సైలెంట్గా మన పని మనం చేసుకుంటూ వెళ్ళిపోయి మనల్ని నమ్ముకున్న వాళ్ళకి ఒక దారి చూపిస్తే సరిపోతుందన్నమాట. అలా రోడ్డున మురిగే ప్రతి కుక్కకి కూడా మీరు సమాధానం చెప్పవద్దు. కాకపోతే కొంచెం ఆ నరదిష్టి అనేది ఎఫెక్ట్గా ఉంటుంది. కాబట్టి మీరు ఏం చేస్తారంటే కాస్త సోమవారం పూట శివాలయానికి వెళ్ళడం, శివుడికి అభిషేకం చేసుకోవడం, అలాగే ప్రదక్షిణలు చేసుకోవడం, కాసేపు అక్కడ కూర్చోవడం, కాస్త విభూతిని తాకడం, విభూతిని మీరు నుదుటిన ధరించడం, కంఠం దగ్గర ధరించడం అవ్వచ్చు, నందిని తాకడం. ఏదైనా సమస్య ఉంటే చెవిలో చెప్పుకుంటే ఖచ్చితంగా కోరికలు తీరుతాయి. అక్కడ దీపాన్ని వెలిగించండి. అలాగే కాస్త రాళ్ల ఉప్పుతోటి, కాస్త నల్ల రాళ్లతోటి ఇలాంటి వాటితో కూడా దిష్టి తీసివేసుకుంటూ ఇలాంటివి చేస్తూ ఉండండి. ఎందుకంటే నరుల దృష్టికి నల్ల రాళ్ళు సైతం పగిలిపోతున్నాయి. అలాంటిది మనం మామూలు మనుషులమండి, మనం ఎంత కాబట్టి ఏముందిలే అని చెప్పి పట్టించుకోకుండా కాస్త మీరు నరదిష్టి నుంచి కొన్ని కొన్ని చేసుకుంటూ ఉండండి. ఇంట్లో నిత్యం దీపారాధన చేసుకోవడం, కాస్త అప్పుడప్పుడు గుడికి వెళ్ళడం, కాస్త దేవుడి నామాన్ని స్మరించుకోవడం ఇలాంటివి చేయండి. జనాలతో తక్కువగా మాట్లాడండి. మీ కుటుంబ సభ్యులతో ఎక్కువగా ఉండండి. కుటుంబ సభ్యులతో అయినా సరే, అంటే ఎక్కువగా అంటే మరీ అంటే మీరు చులకన అయిపోయేంతగా కాకుండా వారి మీద ప్రేమ అనురాగాలు వారికి అర్థమయ్యేలా ఉంటే సరిపోతుందన్నమాట. చేసినటువంటి శ్రమకు కలుసుబాటు లేదని ఏదైతే మీరు ఇబ్బంది పడుతున్నారో, కుటుంబ పరంగా కొన్ని కొన్ని అవసరాలు కూడా తీరక అప్పుల్లో ఇంకా కొన్ని రకాల అప్పులు కూడా ఉన్నాయన్నమాట. పైకి కనపడని అప్పులు కొన్ని ఉన్నాయి. అది ఏ రూపాల్లోనైనా కావచ్చండి. ఎక్కువ లేకపోయినా కొన్ని కొన్ని అప్పులైతే ఉంటాయి. అవి ఏంటంటే చిన్న చిన్నవే అవి చిలికి గాలివానగా మారే అవకాశం అనేది ఉంటుంది. ఎందుకంటే సంపాదన సరిపోక ఖర్చులు ఎక్కువ అవ్వడం, అనవసరపు ఖర్చులు అనేవి మీ మీద పడడం, అనుకోకుండా ఒక్కొక్కసారి వచ్చేది రూపాయి అయినా 4 రూపాయల ఖర్చు చేయాల్సిన పరిస్థితి అనేది వస్తుంది. ప్రతిసారి జాగ్రత్తగా వాడుకోవాలంటే ఒక్కోసారి మనకి కుదరదనమాట. మీ పరంగా మీకు కూడా ఏంటంటే ఈ మధ్య ఖర్చులు ఎక్కువ అవ్వడం, సంపాదన తగ్గడం, ఆదాయం లేకపోవడం, అప్పులు చేయడం, ఇలాంటి వాటితో కొన్ని ఇబ్బందులతో నలిగిపోతూ ఉంటారనమాట. ఎంత కష్టపడినా అంటే 24 గంటలు చేసి కోట్లు సంపాదించాలంటే ఎవ్వరికీ కూడా సాధ్యం కాదు. కోటీశ్వర్లందరికీ 24 గంటలు, మనకున్నది 24 గంటలే. వారు చేసేదానికన్నా కూడా మనం ఏమీ తక్కువ చేయం. కానీ కష్టానికి తోడుగా మనిషికి కలుసుబాటు అనేది కూడా ఎంతో ముఖ్యమైనది. ఆ కలుసుబాటు అనేది ఉంటే అదృష్ట ద్వారాలు నాలుగు వైపుల నుంచి తెరుచుకుంటాయన్నమాట. అంటే మనం రూపాయి చేస్తే ఆ రూపాయికి 4 రూపాయలు తోడవుతాయి. కాబట్టి అలాంటి అదృష్టం కోసం మనకి దైవానుగ్రహం అనేది పుష్కలంగా ఉండాలి. ఆ దైవానుగ్రహం కలగాలంటే ఊరికనే కలగదు కదా. కాబట్టి ఆ దైవానుగ్రహం కోసం మనం ఇలాంటి చిన్న చిన్న నియమాలు అనేవి చేసుకుంటే మనకి ఖచ్చితంగా కలుగుతుంది. మీకు ఆ చెట్టు ఏంటి అంటే ఆ చెట్టు వచ్చేటప్పటికి రావి చెట్టు, వేప చెట్టు రెండు కలిసి ఉంటే చూడండి, అది మీ ఇంటి బయట కావచ్చు లేదా గుడి లోపల కావచ్చు, గుడి బయట అవ్వచ్చు, ఎక్కడైనా సరే మీకు కనిపించిన ఏ ఆవరణలోనైనా సరే రావి చెట్టు, వేప చెట్టు కొన్ని చోట్ల చాలా తక్కువగా ఉంటాయి. అలాంటి ప్రదేశంలోకి వెళ్ళండి. వేప చెట్టు రెండు కలిసినటువంటి చోటు దగ్గరికి వెళ్ళి మీరేం చేస్తారంటే మీరు సోమవారాలు చేయాలి. 11 సోమవారాలు చేయాలి. 11 సోమవారాలు ఆ రావి చెట్టు దగ్గరకు వెళ్ళి అంటే ఆ రోజు ఇంట్లో మాంసాహారం వండకూడదు, తినకూడదు. అలాగే నలుపు రంగు బట్టలు పొరపాటున కూడా ధరించకూడదు. ఆడవారైతే చేయకూడని 5 రోజులు అస్సలు చేయకూడదు. ఒకవేళ ఉన్న మధ్యలో మీకు అలా వస్తే ఆగండి, ఆగి తర్వాత కంటిన్యూ చేసుకోవచ్చు. ఒకవేళ ఏదైనా ఇబ్బందులు వస్తే ఆపేసేసి తర్వాత నుంచి మళ్ళీ కంటిన్యూ చేసుకోండి. మగవారైనా చేయొచ్చు, ఇబ్బంది అయితే అస్సలు ఏమీ లేదు. ఆ 11 రోజులు, ఆ 11 వారాలు మాత్రం శుచిగా శుభ్రంగా ఉండాలి. చేసేటటువంటి ఆ రోజుల్లో మాత్రం శుచిగా శుభ్రంగా ఉండి చేయాలి. లేకపోతే మాత్రం చాలా బాధలు పడాల్సిన పరిస్థితి అనేది ఉంటుంది. అట్లా ఏం చేస్తారంటే ఆ రావి చెట్టు, వేప చెట్టు కలిసి ఉన్నటువంటి ఆ ప్రదేశానికి వెళ్ళి ముందు ఒక చెంబుడు నీటిని సమర్పించండి. సమర్పించి కాస్తంత పసుపు, కుంకుమ, పూలు కూడా అక్కడ చల్లండి. అలా చల్లేసి ఆ రావి చెట్టును 11 సార్లు, వేప చెట్టును రెండు చేతులతో కలిపి 11 సార్లు తాకి నమస్కారం చెప్పుకోండి.
మీ మనసులో కోరిక ఏదైతే ఉందో ఆ కోరిక చెప్పుకోండి. బాగా సంపాదించాలి, అప్పులు తీరాలని, మనశ్శాంతి కావాలని, ఆరోగ్యం కావాలని, ఇలా మీకు ఏదైతే ఉంటుందో అదైతే చెప్పుకోండి. చెప్పుకొని ఒక తమలపాకు కానీ లేకపోతే ఒకటి తామరాకు కానీ తీసేసుకొని దాని మీద మట్టి ప్రమిదలు రెండు పెట్టేసేసి ఒక దాంట్లో ఒకటి పెట్టేసేసి ఆవు నెయ్యిని కానీ లేదా నువ్వుల నూనెను కానీ లేకపోతే దీపారాధన నూనె ఏదైనా సరే, కొబ్బరి నూనెని ఏదైనా సరే పర్వాలేదు, అది పోసేసి అందులో 4 ఒత్తులు వేసేసి దీపం వెలిగించండి. చెట్టు వైపు ఉండేటట్లుగా దీపాన్ని అయితే వెలిగించుకోండి. అలా వెలిగించేసి ఆ చెట్టును తాకేసి మీకు అవకాశం కుదిరితే 11 సార్లు ప్రదక్షిణలు కూడా చేయొచ్చు. అలా చేసేసి మీరు కాసేపు ఒక 15 నిమిషాలు ప్రశాంతంగా కూర్చొని మీరు ఆ తర్వాత ఇంటికి వచ్చేసేయండి. రావి చెట్టు విష్ణుమూర్తి స్వరూపం. వేప చెట్టులో లక్ష్మీదేవి ఉంటుంది. అంటే విష్ణుమూర్తి లక్ష్మీదేవి ఎలాగైతే భార్యాభర్తలు ఉంటారో అలాగే ఆ రావి చెట్టు వేప చెట్టు కూడా అలా కలిసి ఉంటాయన్నమాట. అంటే భార్య భర్తల్లాగా అట్లా కలిసి ఉంటాయి. రావి చెట్టులో ముక్కోటి దేవతలు కూడా ఉంటారని చెప్పేసి మనకు శాస్త్రాలు చెప్పడం అనేది జరిగింది. ఆ చెట్లు చాలా శక్తివంతంగా ఉంటాయన్నమాట. ఇలా చేయడం వల్ల ఏంటంటే ఆ లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం అనేది పుష్కలంగా మీ మీద ఉంటుంది. మీకు ఏవైతే ఇబ్బందులు ఉన్నాయో అవన్నీ కూడా తొలగిపోయి మీకు సంపాదన అనేది రెట్టింపు అవుతుంది. అంటే ఏముందండి, దైవానుగ్రహం ఉంటే ఏమీ లేనివాడు కూడా ఒక్క మాటలో చెప్పాలంటే కూటికి లేని వాళ్ళను కోటీశ్వరులు అవ్వడం మనం ఎంతమందినో చూసామన్నమాట. అలా దైవానుగ్రహం ఉంటే డబ్బు సంపాదించడం, కోట్లు సంపాదించడం ఒక స్టేజ్లో ఉండడం పెద్ద ఇబ్బంది ఏమీ కాదు. మనకి ఆ దైవానుగ్రహాన్ని సంపాదించుకోవడం మాత్రమే మన చేతుల్లో పని అనమాట. అలా కాకుండా దైవానుగ్రహం లేదనుకోండి, కోటేశ్వరుడు కూడా డౌన్ అయిపోయిన వాళ్ళు చాలా ఉన్నారు. కాబట్టి ఏదైనా సరే మనకంతా దైవం చేతుల్లోనే ఉంటుంది. కాబట్టి దైవాన్ని నమ్మిన వాళ్ళు చెడిపోయినట్లు ఎక్కడ చరిత్రలో కూడా లేదనమాట. కాబట్టి మీరు నమ్మకంతో చేసుకోండి, భక్తితో నమ్మకంతో ఈ పరిహారం చేసుకోండి. ఇలా చేయడం వల్ల ఖచ్చితంగా మీకు తరతరాలు కూర్చొని తిన్న తరగని సంపద మీకు ఏ రూపంలోనైనా రావచ్చు, ఎవరి రూపంలోనైనా రావచ్చు. ఉన్న ఆస్తులు పెరగచ్చు, అనుకోని ఆకస్మిక ధన ప్రాప్తి కలగచ్చు, మీ భర్త ద్వారాగా సంపాదన రెట్టింపవచ్చు, లేదా మీ బిడ్డల ద్వారాగా అవ్వచ్చు. ఏదైనా కానీ తొందరలోనే అవుతుంది. ఏమీ లేని వాళ్ళైతే ఒక ఇల్లు కొనుక్కోవాలి అంటే కట్టుకోవాలంటే కట్టుకోవచ్చు. ఇట్లా ఒక బండి కొనుక్కోలేక కొంతమంది ఉంటారు. ఇట్లా ఏదైనా సరే చిన్నదైనా పెద్దదైనా కోరిక తర్వాత కోరిక మీరు ఊహించిన దానికన్నా కూడా ఎక్కువ జరిగి తీరుతుంది. కాబట్టి ఎంతో శక్తివంతమైనటువంటి ఈ పరిహారాన్ని చేసి తిరుగులేని ఫలితాన్ని చూసి మీరు ఆశ్చర్యపోతారు. కాబట్టి చక్కగా భక్తితో నమ్మకంతో ఈ పరిహారం అనేది చెప్పింది చెప్పినట్లుగా చేసుకోండి. మీకు తిరుగులేని రాజయోగం అనేది పడుతుంది.
అర్థమైంది కదండి ఏ చెట్టు ఏంటి అనేది. మన వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల వీడియో మరికొంతమంది ధనస్సు రాశి వారికి కూడా చేరి వారు కూడా తెలుసుకునే అవకాశం అనేది ఉంటుందన్నమాట. ఎందుకంటే ఎవరికైనా మనం మంచి చేసినప్పుడు ఆ దైవం మనకంతకు మించి రెట్టింపు మంచితోటి మన కుటుంబాన్ని కూడా దీవిస్తాడనమాట. కాబట్టి లైక్ ఇచ్చి మీకు తెలిసిన ఫ్రెండ్స్కి కూడా షేర్ చేసి మొట్టమొదటిసారిగా మన ఛానల్ని చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకుని ఓం శ్రీ మాత్రే నమః అనేటువంటి చిన్న కామెంట్ని చేయడం వల్ల మీరు మీ కుటుంబం ఎప్పుడు కూడా అష్ట ఐశ్వర్యాలతో నిండు నూరేళ్ళు తులతూతారని చెప్పేసి ఆ దైవం తరపున నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సర్వేజన సుఖినో భవంతు. నమస్కారం.